ఇటీవలి కాలంలో ప్రియుడి మోజులో భర్తలను చంపిన ఉదంతాలు ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో చర్చనీయాంశంగా మారాయి. ఈ నేపథ్యంలో తన భార్య నుంచి ప్రాణహాని ఉందంటూ ఆమె గన్సు పట్టుకుని రీల్స్ చేసిన వీడియోలను పట్టుకుని మేరఠ్కు చెందిన ఆమె భర్త పోలీసుల్ని ఆశ్రయించాడు. ప్రియుడితో కలిసి భర్తను చంపిన ముస్కాన్ రస్తోగి వార్తను చెబుతూ బెదిరింపులకు పాల్పడుతోందని ఆరోపించాడు.
ఇన్సూరెన్స్ డబ్బు కోసం భార్య తనను చంపేందుకు కుట్ర పన్నిందంటూ ఓ భర్త పోలీసులను ఆశ్రయించిన ఘటన ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో జరిగింది. భార్య నుంచి ప్రాణహాని ఉందన్న భర్త ఆమె తుపాకీ పట్టుకుని రీల్స్ చేసిన వీడియోలను పోలీసులకు ఆధారాలుగా సమర్పించాడు. తనపై 80 లక్షల బీమా ఉందన్న భర్త తనను చంపి ఆ మొత్తాన్ని తీసుకుంటానని భార్య బెదిరిస్తోందని పోలీసుల వద్ద వాపోయాడు. తన భార్యకు చాలా మంది యువకులతో అక్రమ సంబంధాలు ఉన్నాయన్న భర్త వారితో ఆమె చేసిన అసభ్యకర చాటింగ్ స్క్రీన్ షాట్లను పోలీసులకు అందజేశాడు. ఆమె సిగరెట్, మందు తాగిన వీడియోలను బయటపెట్టాడు. తమకు 2012లో వివాహం జరిగిందని, అయితే తర్వాత కూడా తన భార్య అనేక మందిని పెళ్లి చేసుకుందని ఆరోపించాడు. భార్య బాయ్ ఫ్రెండ్స్ తరచూ చంపుతామని బెదిరిస్తున్నారని, దయచేసి రక్షణ కల్పించాలని భర్త పోలీసులను వేడుకున్నాడు. మర్చెంట్ నేవీ ఆఫీసర్ సౌరభ్ను భార్య ముస్కాన్ రస్తోగి ప్రియుడితో కలిసి చంపిన వార్తను చెబుతూ పదే పదే బెదిరిస్తోందని ఆరోపించాడు. ప్రియుడి మోజులో పడి భర్తను చంపి సిమెంట్ డ్రమ్లో దాచిన ముస్కాన్ రస్తోగితో పాటు లవర్ సాయంతో భర్తను చంపి పాముతో కరిపించిన రవిత ఘటనలు మేరఠ్లోనే జరిగాయి. కాబోయే అల్లుడితో లేచిపోయిన అత్త, అలాగే పెళ్లిపీటలపై కుమార్తెకు బదులు తల్లి కూర్చున్న విపరీత ఘటన కూడా మేరఠ్లోనే జరగడం గమనార్హం.